బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం కీలక నిర్ణయం తీసుకుంది. లడ్డూలో కల్తీ నెయ్యి వివాదంపై తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకున్న సంచలన నిర్ణయానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. మూడు రోజుల పాటు మహాశాంతి యాగం నిర్వహించాలని నిర్ణయించింది టీటీడీ. యాగం జరిగేప్పుడు శ్రీవారి ఆలయంలో జరిగే పలు సేవలు రద్దయ్యే అవకాశం ఉంది. శ్రీవారి ఆలయంలోనే యాగం నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తోంది ప్రభుత్వం. యాగం ఎప్పటి నుంచి నిర్వహించాలన్న అంశంపై ఇంకా కొలిక్కి రాలేదు నిర్ణయం. రేపు మరోమారు ఆగమ కమిటీ సమావేశం జరగబోతోంది. రేపు సాయంత్రం అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. కల్తీ నెయ్యి, అవును, లడ్డూలో కల్తీ నెయ్యి వివాదంపై టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. మూడు రోజుల పాటు మహాశాంతి యాగం నిర్వహించాలని నిర్ణయించింది. యాగం జరిగేప్పుడు శ్రీవారి ఆలయంలో జరిగే పలు సేవలు రద్దయ్యే అవకాశం ఉంది. శ్రీవారి ఆలయంలోని యాగం నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తోంది. యాగం ఎప్పటి నుంచి నిర్వహించాలన్న అంశంపై ఇంకా కొలిక్కి రాలేదు నిర్ణయం. రేపు మరోమారు ఆగమ కమిటీ సమావేశం కాబోతోంది. రేపు సాయంత్రం అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఇదే అంశానికి సంబంధించి అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రవి సిద్ధంగా ఉన్నారు. రవి, ఎప్పటి నుంచి యాగం ప్రారంభం కాబోతోంది? దాంతోపాటు ఎటువంటి సేవలు రద్దయ్యే అవకాశం ఉంది? టీటీడీలో ఎటువంటి చర్చ జరుగుతోంది?
ఎస్ సచిన్, మీరు చెప్పినట్టు కల్తీ నెయ్యి వినియోగం వల్ల టీటీడీ ఇలాంటి నిర్ణయం తీసుకునింది. ప్రధానంగా మహా శాంతి యాగం నిర్వహించి ఆలయాన్ని సంప్రోక్షణ చేయాలని చెప్పి ఆగమ పండితులందరూ కూడా ఇవాళ ఈవో అధ్యక్షతన జరిగిన సమావేశంలో నిర్ణయించారు. ఆ మేరకు రేపు మరోమారు కూర్చొని యాగం ఎట్లా ఎప్పుడు జరపాలి, ఆలయం లోపల జరిగే నిర్వ నిర్వహించే శాంతి యాగం కాబట్టి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిర్వహించాలి, అలాగే ఆలయం లోపల మూల విరాట్కి జరిగే సేవలన్నీ కూడా ఏకాంతంగా నిర్వహించాలని చెప్పి నిర్ణయించారు. అలాగే ఆలయం బయట జరిగే ఊంజల్ సేవ, అలాగే సహస్ర దీపాలంకరణ సేవ సేవ డోలోత్సవం వంటి సేవలన్నింటినీ కూడా రద్దు చేయాలని చెప్పి టీటీడీ ఆగమ పండితులందరూ కూడా నిర్ణయించారు. అదే కాకుండా భక్తులకు శ్రీవారి దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలి, అలాగే ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి భక్తులకు కూడా ఇబ్బంది లేకుండా ఉండేలా ఉండేలా నిర్ణయించాలని చెప్పేసి ఆగమ పండితులు సూచించారు. ఆ మేరకు అధికారులు కూడా సమాలోచన చేస్తున్నారు. రేపు మరోమారు సమావేశం నిర్వహించాలని చెప్పి కూడా అధికారులు నిర్ణయించారు. ముఖ్యంగా లడ్డూలో కల్తీ నెయ్యి వాడకం వల్ల ఇలాంటి అరిష్టం జరిగిందని చెప్పి ఆగమ పండితులు ఆగమ పండితులు టీటీడీ ఈవోకు సూచించారు. అలాగే దీని ప్రకారమే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ ఆలయాల్లో శుద్ధి కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి ఇచ్చిన మేరకు టీటీడీ ఆలయంలోనే నిర్వహించాలా, అలాగే టీటీడీ అనుబంధ ఆలయాల్లో కూడా ఈ సంరక్షణ కార్యక్రమాన్ని యాగం నిర్వహించాలా అనేది కూడా ఆలోచిస్తున్నారు. ప్రధానంగా తిరుమల శ్రీవారి ఆలయంతో పాటు తిరుప తిరుచానూరులోని పద్మావతి అమ్మవారి ఆలయంలో కూడా అదే నెయ్యి వినియోగిస్తారు కాబట్టి ఇలాంటి ఆలయాల్లో కూడా నిర్వహించాలా లేదా అన్నది కూడా రేపు ఆగమ పండితులు తుది నిర్ణయం తీసుకునే తీసుకునే అవకాశం ఉంది. సచిన్,
అంటే ఈ యాగానికి సంబంధించి ఎవరెవరు పాల్గొనబోతున్నారు? ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా పాల్గొనే అవకాశం ఉందా?
అది ఇంకా నిర్ధారించలేదు. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి టీటీడీ ఈవోని అపాయింట్మెంట్ కోరారు. అపాయింట్మెంట్ కోరి టీటీడీలో ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు, ఏంటి, ఎప్పుడు యాగం నిర్వహించాలి అనే దాని మీద ఇవాళ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తున్నారు ఈవో గారు. అలాగే టీటీడీ సైతం టీటీడీ అనుబంధ ఆలయాల్లో కూడా నిర్వహించాలా లేదంటే ఓన్లీ తిరుమలలోనే నిర్వహించాలనేది కూడా నిర్ణయం ఇంకా కొలిక్కి రాలేదు. అదే కాకుండా భక్తులకు, ప్రధానంగా తిరుమలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలనే ప్రధాన దృక్పథంతోనే నిర్వ ఈ యాగాన్ని నిర్వహించాలి. అలాగే త్వరలోనే ఈ బ్రహ్మోత్సవాలు ఉంది. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా దీన్ని పురస్కరించుకొని బ్రహ్మోత్సవం లోపే నిర్వహించాలి కాబట్టి దీని దానికి దానికి అనుగుణంగానే ఈ రెండు మూడు రోజుల్లోనే డేట్ డేట్ డిసైడ్ చేసే అవకాశం ఉందని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఇవాళ మాత్రం టీటీడీ అధికారులు, ఆగమ పండితులు సూచించిన సూచనలు, సలహాలను మేరకు ఆలయంలో శాంతియాగం నిర్వహించాలి, ఆలయ సంరక్షణ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నిర్ధారించారు. ఆ నిర్ధారణలో భాగంగానే ఆలయ ఆలయం లోపల నిర్వహిస్తే మంచిదని చెప్పి సూచించారు. తదనుగుణంగానే ఆలయం లోపలనే ఈ శాంతియాగాన్ని నిర్వహించాలని చెప్పి టీటీడీ ఈవో కూడా అంగీకరించారు. ఆ మేరకు టీటీడీ
అంటే ఎటువంటి సూచనలు చేసింది కమిటీ? అంటే ఎటువంటి ఆగమ శాస్త్రానికి సంబంధించిన పండితులు కూడా పాల్గొన్నారు కాబట్టి ఎటువంటి సూచనలు చేసింది తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి?
అంటే ఈ యాగం నిర్వహించేటప్పుడు ఋత్వికులు అంటే ఎన్ని కుండల కుండలలో ఏర్పాటు చేయాలి ఏంటి అనేది రేపు నిర్ధారిస్తారు. ఎంతమంది ఋత్వికులు పా ఈ యాగంలో పాల్గొనాలి అనేది కూడా రేపు నిర్ధారిస్తారు. ముఖ్యంగా మూడు రోజులు మస్ట్గా నిర్వహించాలి, ఖచ్చితంగా మూడు రోజులు ఈ యాగాన్ని నిర్వహించాలని చెప్పి శాంతి యాగం నిర్వహించాలనా లేదా మహాశాంతి యాగంగా నిర్వహించాలా ఏంటి అనేది రేపు మాగమ ఆగమ సలహా మండలి మరోమారు సమావేశమై నిర్ధారించే అవకాశం ఉంది. సచిన్,
రేపు ఎన్ని గంటలకు భేటీ కాబోతోంది? ఆగమ శాస్త్రానికి సంబంధించిన పండితులు కావచ్చు, లేకపోతే ఈ కమిటీ కావచ్చు.
అంటే రేపు ఉదయం పదకొండు గంటలకు సమావేశమై సాయంత్రం వరకు జరుగుతుంది. సాయంత్రం ఈవో గారు దీని మీద ఒక ప్రకటన చేసే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా బ్రహ్మోత్సవాలు దృష్టిలో ఉంచుకొని త్వరగా నిర్వహించాలి అని యాగ ఆగమ పండితులు సూచించారు. దానికి అనుగుణంగానే బ్రహ్మోత్సవాల ముందే ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసి శుద్ధి చేసి ఆ ఆలయాన్ని సంపూర్ణం చేయాలని చెప్పేసి నిర్ణయించారు. దానికి అనుగుణంగానే ఒకవైపు బ్రహ్మోత్సవ ఏర్పాట్లు జరుగుతున్నాయి, మరోవైపు ఆలయంలో ఉన్నటువంటి ఏర్పాట్లన్నీ కూడా సాగుతూ ఉంది. దా ఈ క్రమంలోనే ఇప్పుడు ఆలయ శుద్ధి మహా సంప్ర సంప్రోక్షణ చేయాలి, అలాగే యాగం నిర్వహించాలి అనేటప్పుడు
అంటే కమిటీ ఏమని భావిస్తోంది రవి? ఎందుకంటే వీటన్నిటికీ అంటే లడ్డూ ప్రసాదానికి సంబంధించి ప్రధాన కేంద్రం అని చెప్పాలంటే కనుక పోటు. పోటులో అక్కడ లడ్డు తయారవుతుంది.
ఎస్
ఆ తయారైన లడ్డు మహాప్రసాదంగా భక్తుల వరకు వెళ్తుంది. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆ లడ్డూకి సంబంధించి తయారయ్యే పోటు దగ్గర ఇప్పుడు ఈ ప్రక్రియ అంటే ఈ యాగం జరిగే అవకాశం ఉందా, లేకపోతే ఆలయానికి సంబంధించి ఆ ప్రాంగణంలో జరిగే అవకాశం ఉందా? ఎటువంటి చర్చ జరుగుతుంది, ఎటువంటి డైరెక్షన్స్ ఇస్తున్నారు?
ఎస్ ఏ ఎస్ సచిన్, కరెక్ట్ మీరు చెప్పింది. లడ్డూ తయారు చేసేది ఆలయ ప్రాంగణం లోపలనే ఉంటుంది పోటు అనేది. దానికి అనుగుణంగానే ఆలయ ప్రాంగణం లోపలనే పోటు ఉంటుంది కాబట్టి స్వామివారి ప్రసాదాలకు, నైవేద్య ప్రసాదాలకు కూడా ఈ గత గతంలో ఉన్నట్టు కల్తీ నెయ్యిని వినియోగించారు కాబట్టి ఆలయం మొత్తం నిర్వహిస్తే మంచిది అని చెప్పేసి ఆలయ పండితులు, ఆగమ సలహా పండితులు సూచించారు. దాని మేరకే నిర్వహించాలని చెప్పి, దాని మేరకే వాళ్ళ సూచనల మేరకే చేపట్టాలని చెప్పి ఆలయ టీటీడీ అధికారులు అయితే నిర్ణయించారు సచిన్.
రైట్ రవి, సో మొత్తంగా అయితే మాత్రం తిరుమల తిరుమల ఫ్యాక్టర్ టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం కీలక నిర్ణయం తీసుకుంది. లడ్డూలో కల్తీ నెయ్యి వివాదంపై టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. మూడు రోజుల పాటు మహాశాంతి యాగం నిర్వహించాలని నిర్ణయించింది. యాగం జరిగేటప్పుడు శ్రీవారి ఆలయంలో జరిగే పలు సేవలు రద్దయ్యే అవకాశం ఉంది. శ్రీవారి ఆలయంలోని యాగం నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తోంది టీటీడీ. యాగం ఎప్పటి నుంచి నిర్వహించాలన్న అంశంపై ఇంకా కొలిక్కి రాలేదు నిర్ణయం. రేపు మరోసారి ఆగమ కమిటీ భేటీ కాబోతోంది. రేపు సాయంత్రం అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది.